కాకలు నమస్తే అందరికీ, ఎట్లా ఉన్నారు అందరూ, బాగున్నారా? అయితే welcome back to మన ఛానల్ official super star. ఈరోజు ఏంటంటే vlog ఓన్లీ mini vlog, చిన్న vlog అనమాట. వీడియో ఏం తీయాలని ఆలోచిస్తే డైలీ చాయ్ తాగుతా మా లొకేషన్లో అయితే. అయితే నేను ఒక్కడిని తాగాల, మీకు కూడా షేర్ చేయాలని నేను కూడా రోజు ఎన్ని ధరమ్స్ చాయ్ తాగుతానని మీకు చూపిస్తున్నా. కార్డు పట్టుకున్నా, ఇగో సూపర్ మార్కెట్కి వెళ్ళినా, అంటే ఫ్రెష్ బాస్కెట్ ఇది. ఇందులోకి వెళ్ళి అయితే ఇగో చాయ్ అయితే తీసుకుంటున్నా.
ఇక్కడైతే 1.50 ధరమ్స్ ఉంది, దాన్ని క్లిక్ చేసిన.
ఇగో చాయ్ తీసుకున్న, చాయ్ తీసుకొని కార్డ్ అయితే ఈడ పెడుతున్నా. అతను కార్డ్ అయితే అమౌంట్ కొడుతుండు. మొత్తం టోటల్ ఎన్ని ధరమ్స్ అంటే 1 ధరం 50 పైసలు అన్నమాట. ఇగో అంటే ఇంటికాడ 36 రూపాయలు అవుతాయి ఇండియన్ రూపీస్ అయితే. చాయ్ తీసుకున్నా. ఇక రోజు చాయ్ తాగుకుంటే మనసు తీరం పట్టది, అందుకే చాయ్ తీసుకున్నా. పొద్దున్న లేవని చాయ్ తాగితే దిమాక్ అంతా కూల్, మంచిగా ఫ్రెష్ అయిపోతది. ఇక కాసేపు లోపల తిరిగినా, తిరిగి అంటే లోపల నుంచి ఏసీ మస్తు ఉంటది, అందుకే తిరిగిన లోపల చాయ్ తీసుకున్నా. ఇక బయటకైతే వెళ్తున్నా. ఇక డైలీ ఇదే షాప్ లో ఫ్రెష్ బాస్కెట్ అయితే చాయ్ తాగుతా. ఇక మీకు ఎట్లా అనిపిస్తుందో లైక్ కొట్టండి కన్ఫర్మ్ గా.
ఇక కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చినాక ఇక నేను క్యాబిన్కి వెళ్తున్నా. ఈ క్యాబిన్లో ఏంటంటే మనకి కావాల్సింది ఒకటి ఉంటుంది, ఛాయలు వేసుకొని తినాలి కాబట్టి మంచి ఒకటి కవర్ ఇప్పిన. ఇది ఏంటంటే ఒకటి కేక్ లెక్కుంటే బ్రెడ్ కేక్ అనమాట. ఇది 2 ధరమ్స్ తీసుకున్న డబ్బా, ఇది పెద్ద డబ్బు ఉంటుంది 2 ధరమ్స్. ఆ తీసుకున్న కవర్లు వేసుకొచ్చిన రూమ్లో డబ్బా అంత ఉంది, కొంచెం తీయ ఉంటుంది. ఛాయలు వేసుకొని తింటే ఇక మెత్తగా మస్తు ఇక కరిగిపోతుంది అనమాట. అందుకే ఇది తెచ్చుకున్నా. దీన్ని ఇప్పుడు ఛాయలో ముంచుకొని తింటే టేస్టీ వేరుంటుంది, రోజు బ్రేక్ఫాస్ట్ లాగా అనమాట. ఇది వీడియో mini vlog అనమాట. డైలీ ఇదే షాప్లో చాయ్ తాగుతా. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మీరు చాయ్ లవర్స్ ఉంటే కింద కామెంట్ పెట్టండి చాయ్ అని. ఓకేనా? ఆహా ఏమనుందా, మస్తు ఉన్నది. లోపల కిస్మిస్లు ఉన్నాయి, ఆ కేకులో బ్రెడ్లు అయితే తీయ ఉంది, పర్లేదు కానీ మంచిగా ఉంది. ఇది నా చిన్న mini vlog official super star. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye, thanks for watching.
Sorry ass DJ.